ఏడాది కాలం నుంచి మనం చూస్తూ ఉన్నాము, ఏదైతే ఈ రెడ్ బుక్ పాలన మొదలు పెట్టారో సామాన్య.
మన చిలకలూరిపేట చిలక చెప్తుంది, చిట్టి చిలక, ఏడాది కాలం పాటుకు అరాచకం ఏదో సంథింగ్ చెప్తుంది. అక్క ఇప్పుడు నిన్ను చిలకలూరిపేట చిలక అంటే ఎంత బాధ వేస్తుందో అంటే చెప్తున్నాను సింపుల్గా. అంటే నిన్ను ప్రతివత అన్నారనుకోండి, నిన్ను వేసా అంటే నువ్వు ఒప్పుకోగలుగుతావా? మరి నీలాంటి ఆడాలే కదా వాళ్ళంతా కూడాను. నువ్వు ఒప్పుకుంటున్నావు అది ఇది అని ఏందేందో మాట్లాడుతున్నావు. వాడు చేసిన తప్పు కదా, వాడు మీ సైడ్ కదా ఉండేది. అటువంటిప్పుడు భారతమ్మ కానీ మీ నాయకుడు గజ్జిరెడ్డి కానీ ఏం చెప్పాలా? వాడికి గోబా పెళ్ళని కొట్టి అది టెలికాస్ట్ చేయకుండా చేయాలి కదా. మరి మీరేం పీకుతున్నారు? ఒక ఏడాది వీళ్ళు చేసిన దాన్ని ఏందేందో మాట్లాడుతున్నారే. ఐదేళ్ళు మీరేం చేశారు? నువ్వేం చేయలేదు కాబట్టే కదా నిన్ను ఓడించారు. సిగ్గు, లజ్జ, మానం, ఇటాటి పరువు ఏం లేవు మీకా? ఎందుకు నీ జీవితం?